దేవుని నామానికే మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథం ఉన్నవారు యోహాను సువార్త 15వ అధ్యాయం 14 వచనం చదువుకుందాం. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. మీరు నా స్నేహితులై ఉందురు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమున దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఆయన మనల్ని స్నేహితులుగా పిలుస్తూ ఉంటున్నాడు. అవును, మనమందరము కూడా ప్రతి వయసు, అది చిన్నపిల్లలు కావచ్చు, యవనస్తులు కావచ్చు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు కావచ్చు, వారికంటూ స్నేహితులు అనేవారు ఉంటారు. స్నేహితులతో ఎన్నో విషయాలను సంభాషణ చేస్తూ ఉంటారు. స్నేహితులతో ప్రతిదానిని పంచుకుంటారు. స్నేహితులు చాలామంది ఉంటారు. పర్టికులర్గా కొంతమందిని ఎక్కువగా ప్రేమించేవారు ఉంటారు. ఆ ఫ్రెండ్స్లో చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళలో ఏ సీక్రెట్ కూడా మరి దాచిపెట్టుకోరు, ప్రతిదీ పంచుకుంటారు. రహస్యమైన వాటిని కూడా స్నేహితులతో పంచుకుంటూ ఉంటారు. ప్రతి వ్యక్తికి కూడా స్నేహితులు అవసరమే కదా. మరి కొంతమంది అయితే చిన్ననాటి స్నేహితులు వాళ్ళు వృద్ధులయ్యేంత వరకు కలిసి ఉంటారు, ఫెలోషిప్ చేస్తూ ఉంటారు. నా ప్రియ సహోదరుడ సహోదరి, యేసుక్రీస్తు ప్రభువు కూడా ఒక మాటను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ వాక్యము ద్వారా మనము చాలా నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. ఈ యొక్క వచనంలో ఆయన ఏమంటున్నాడంటే, మొట్టమొదటిగా నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన యెడల, ఆజ్ఞాపించిన వాటిని చేయాలి. మొట్టమొదటిగా ఈ మాట ద్వారా విధేయత మనకు కనిపిస్తుంది. ఒక స్నేహితుని యొక్క క్యారెక్టర్, ఆ ఫ్రెండ్షిప్ను మనము తెలుసుకోవాలంటే మొట్టమొదటిగా విధేయతను చూపించాలి. ప్రతి స్నేహితుడు కూడా తన ఫ్రెండ్తో వాడు చెప్పిన మాటలన్నీ విని విధేయత చూపిస్తారు కదా. అదే రీతిగా బైబిల్ గ్రంథము కూడా అంటుంది, నీవు క్రీస్తు మాటలకు విధేయత చూపించాలి. నువ్వు మీ ఆజ్ఞలను ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల.
ఈరోజు మన స్నేహితుడైన యేసయ్య ఎన్నో విషయాలను మనకు చెప్తూ ఉన్నాడు, కానీ వాటిని మనము చేయలేకపోతూ ఉంటున్నాం. ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, మనము నిర్లక్ష్య స్వభావం కలిగి ఉంటున్నాం. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఉదయకాలమున ఆజ్ఞాపించు వాటినన్నిటినీ నువ్వు చేస్తే నీవు ఆయన స్నేహితుడవై ఉంటావని చెప్తూ ఉంటున్నాను. విధేయత మంచి స్నేహానికి గుర్తు. యేసుక్రీస్తు ప్రభువు మీరు నా స్నేహితులై ఉంటారు అని ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, నిజ స్నేహితులు ఒకరి చెప్పే మాటలు విని వారి చెప్పే మాటల ద్వారా ప్రభావితమై వారిని ఫాలో అవుతారు, వారిని ప్రేమిస్తారు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు నీతో చెబుతున్న మాటలను, నీకు ఆజ్ఞాపించిన వాటిని అన్నీ నువ్వు చేసి ఆయనను ప్రేమిస్తూ ఆయనను వెంబడించే బిడ్డగా ఉన్నప్పుడే నీవు ఆయన నిజ స్నేహితుడు. ఎప్పుడైతే నువ్వు అవిధేయత చూపుతావో ఆ అవిధేయతలో కొరత ఉంది. ఏమంటే స్నేహానికి విలువ లేదు. నా ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే నువ్వు యేసయ్యతో సహవాసము చేస్తావో నీ జీవితంలో సంతోషము సమాధానమును ఆయన ఇచ్చేవాడై ఉంటున్నాడు. అవును, నిజ స్నేహితుడు ఏం చేస్తాడు? ప్రేమిస్తాడు. నిజ స్నేహితుడు నొప్పి పెడతాడు. నిజ స్నేహితుడు మనకు సహాయం చేస్తాడు. నిజ స్నేహితుడు ఆపదల్లో మనను ఆదుకుంటాడు. నిజ స్నేహితుడు మనలను ధైర్యపరుస్తాడు. నిజ స్నేహితుడు మనతో ఎల్లవేళలా ఉంటాడు. ఈ లోకంలో ఎంతోమంది స్నేహితులు మనం కలిగి ఉన్నాము కదా. సర్టన్ ఏజ్ వరకు మాత్రమే వారు మనతో ఉంటారు. ఆ తర్వాత వారి జీవితాలు వారు జీవిస్తారు. కానీ ఈ నా స్నేహితుడు యేసయ్య, ఆయన మనల్ని స్నేహితులుగా చేసుకొని ఆయన మాట మనం విన్నప్పుడు ఈ స్నేహితుడు మనకు తోడుగా ఉంటాడు. మనం చూస్తున్నాం కదా, యోహాను సువార్త 15వ అధ్యాయంలో తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడూ లేడు. అవును, మన కొరకు ప్రాణము ఎవరు పెట్టారు? యేసు ప్రభు పెట్టాడు కదా. ఆయన మన కొరకు రక్తాన్ని చిందించాడు కదా.
ఆయన మనలను ప్రేమిస్తున్నాడు కదా, అందుకే ఆయన అంటాడు, మిమ్మల్ని దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకంటే తన యజమానుడు చేయి దానిని వాడు ఎరగడు, దాసుడు ఎరగడు, స్నేహితులకు మాత్రమే అన్నీ చెప్తారు. అందుకే యేసయ్య ఉదయకాలంలో నిన్ను నన్ను ఆయన ఏమంటున్నాడంటే స్నేహితులుగా పిలుస్తూ ఉంటున్నాడు. అబ్రహాము దేవునికి స్నేహితునిగా ఉన్నాడు. అబ్రహాముతో దేవుడు తాను చేయి ప్రతి పనిని కూడా చెప్తూ వచ్చాడు. ఉదయకాలమున నిన్ను నన్ను కూడా ఆయన స్నేహితులుగా పిలుస్తూ ఉంటున్నాడు. ప్రతి విషయములోను, ప్రతి సందర్భములోను, ప్రతి దానిని ఆయన మనతో పంచుకోవాలని ఆశపడుతూ ఉంటున్నాడు. కానీ మనం అవిధేయులుగా పాపపు లోకంలో పాపపు అలవాట్లతో దేవుని మాటకు లోబడకుండా, దేవుని యొక్క స్వరమును వినకుండా, దేవునిని ఎరగక మనము లోక స్నేహముతో బిజీ అయిపోయి నిజ స్నేహితుడైన యేసయ్యను మనం మర్చి ఉంటున్నాం. ఉదయకాలమున నిజ స్నేహితుడైన యేసయ్య ఇదిగో నీ స్నేహము కావాలని కోరుకుంటూ ఉన్నాడు. నీతో సహవాసము చేయాలని కోరుకుంటున్నాడు. నీకు ప్రతి విషయంలో ఆయన తోడుగా ఉండాలని కోరుకుంటున్నాడు. నా ప్రియ సోదరుడా సోదరి, నీ కొరకు ప్రాణము పెట్టిన నిజ స్నేహితుడు ఈరోజు నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. నా స్నేహితుడా రా అని పిలుస్తూ ఉంటున్నాడు. నీ జీవితంలో సమాధానము, మంచి జీవితము, అర్థవంతమైన జీవితము, క్షేమకరమైన జీవితము కావాలి అంటే నీవు యేసుని నీ స్నేహితునిగా కోరుకోవాలి. ఎప్పుడైతే నీ యొక్క స్నేహితుడు నీతో ఉంటాడో, యేసయ్య అనే స్నేహితుడు, ఆయన నీ యొక్క రిలేషన్షిప్ ఏదైతే సంబంధం ఉందో ఆ సంబంధాన్ని బలపరుస్తూ స్నేహితునిగా అతడు నీతో ఉంటూ అనేక రీతులుగా నీకు సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, నిన్ను కౌన్సిల్ చేస్తూ నిన్ను నడిపించే స్నేహితుడిగా ఉంటున్నాడు. ఈ స్నేహితుడు ఎటువంటి వాడంటే అపాయం వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బలహీనతలున్నా, సమస్యలున్నా, వ్యాధులున్నా, ఏది ఉన్నా నిన్ను వదిలిపెట్టే స్నేహితుడు కాదు. ప్రాణ స్నేహితుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడు. ఆ స్నేహితుడు ఈ ఉదయకాలమున మీరు ఆయనతో స్నేహము చేయాలని, మీరు ఆయనకు స్నేహితులుగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. మరి ఉదయకాలమున ఆ స్నేహితుడైన యేసయ్యను నువ్వు ఆహ్వానిస్తావా? ఆయనతో ఫ్రెండ్షిప్ చేస్తావా? ఆయనతో సహవాసం చేస్తావా?
అబ్రహాముతో మాట్లాడి ప్రతి దానిని చెప్పిన దేవుడు ఈరోజు ఉదయకాలమున తన స్నేహితుడైన అబ్రహాంతో ఏది దాచలేదు, ఏ రీతిగా చెప్పాడో నీతో ప్రతి విషయాన్ని ఆయన పంచుకోవడానికి సిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి దాసులము కాము, మనం స్నేహితులమని గుర్తుపెట్టుకొని ఆ యేసయ్యతో సహవాసము చేద్దాం. ఆ యేసయ్యను స్నేహితుడు, మంచి స్నేహితుడు, ప్రాణము పెట్టిన స్నేహితుడు, ప్రేమించే స్నేహితుడు, ఆదరించే స్నేహితుడు అని గుర్తెరిగి ఆయన దగ్గరికి మనం వెళ్దామా? దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.